Praise lord. దేవుని బిడ్డలైన మీ అందరికీ వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక వాగ్దానం, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పద్నాలుగు వచనం, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించుదును. అవును దేవుని బిడ్డలారా, మన దేవుడు నిశ్చయంగా ఆశీర్వదించేవాడు, ఖచ్చితంగా ఆశీర్వదించేవాడు. ఆయన ఆశీర్వదించే విషయంలో వెనుకాడడండి దేవుని బిడ్డలారా. కాబట్టి ఆయన ఆశీర్వాదము మన మీద, మన కుటుంబం మీద, బిడ్డల మీద ఉండటానికే దావీదు అంటాడు కదా, నీ ఆశీర్వాదము నుండి నీకు దాసుడైన నా కుటుంబం నిత్యము ఆశీర్వదించబడునుగాక అంటాడు. కాబట్టి ఆ విధంగా సా ప్రార్థన చేద్దాం. తండ్రి మీకు వందనాలు తండ్రి, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తానన్నావు. ఈరోజు నాయన నీ కుమారులు కుమార్తెలు ఎవరైతే ఆశీర్వాదాలకు దూరంగా, శాపాలకు దగ్గరగా, నష్టానికి లోనైపోయి బ్రతుకుతున్నారో అందరినీ మీరు ఆశీర్వదించుదురుగాకని ప్రార్థన చేస్తున్నాం. చూస్తున్న నీ కుమారులు దేశ విదేశాల్లో, కుటుంబాల్లో, నైనా ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, వ్యవసాయాల్లో, ట్రాన్స్ఫర్స్లో, అన్ని విషయాల్లో నాయన ప్రమోషన్లలో, బిడ్డల చదువుల్లో, పాసల్లో, ఉద్యోగ కాలేజీలలో, స్కూళ్ళల్లో, అన్ని విషయాల్లో నాయనా నీ బిడ్డలను మా ప్రభ మీరు దీవించమని, ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి పొందుకుంటున్నాం తండ్రి. Amen, amen. God bless you.